Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. కటింగ్ వీడియో అనేది చూపిస్తాను. అయితే నేనైతే ఈ వీడియోలోను hand cutting, elbow hand cutting ఏ విధంగా చేయాలనేది నేనైతే చూపిస్తున్నానండి. చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక ఈ వీడియోలోను హ్యాండ్స్ గురించి ఏమైనా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలోని కామెంట్స్కి మీకు తప్పనిసరిగా మీకు రిప్లై అనేది ఇస్తానండి. మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక విశేషం ఉందండి మన ఛానల్లో అయితే. ఏమి లేదండి, 500 సబ్స్క్రైబర్లు అయితే దాటిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మీ ఆదరణ అలాగే మీ ఎంకరేజ్మెంట్ కూడా నాకు చాలా అంటే చాలా కూడాను ఆ దేవుడి దయ వల్ల వచ్చిందండి. అది మీ వల్లేనండి. తర్వాత ఏదైనా సరే నన్ను అంత మంచిగా ఆదరిస్తున్నారు. అలాగే ఇప్పుడు 500 దాటినాయండి నాకు. ఈరోజైతే మామూలుగా మీతో పంచుకోవాలని చెప్పేనైతే వీడియోలో అయితే చెప్తున్నానండి. త్వరగా నాకు ఇంకా సబ్స్క్రైబర్లు రావడానికి కొంచెం నా కోసం ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరిని కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబర్ చేసుకోండి. సబ్స్క్రైబర్లు చేసుకోకుండా కనుక చూసిన వాళ్ళు అయితే కనుక వాళ్ళ కోసం చెప్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, త్వరగా నేను క్లిక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం రీచ్ అవుతానండి. ప్లీజ్ అండి, కొంచెం నా కోసం అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేయండి. చూడండి, ఎల్బో హ్యాండ్స్కి అయితే ఈ బ్లౌజు నేను ఇంటాకేషన్ వీడియోలోనైతే ఈ బ్లౌజ్ అనేది వేసుకున్నానండి, ఎల్బో హ్యాండ్స్. అయితే ఈ బ్లౌజ్ నాదేనండి. రేపు సండే కదా, కొంచెం కాటన్ శారీస్ అవి ఎప్పుడో తెచ్చుకున్నాను, మీకు చెప్పాను కూడా వీడియోలో. రేపైతే కాటన్ శారీస్ ఒకటి అయితే కట్టుకుందాం కదా అని చెప్పాను. అయితే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నా బ్లౌజే. చూడండి, బ్లౌజ్ వచ్చేసి హ్యాండు పొడవు హైట్ వచ్చేసి ఖర్చులతోటి 10 అంగుళాలండి. అలాగే చంక డౌను ఆర్మ్ లూజ్ వచ్చేసి అది కూడాను 8.5, ఖర్చుతోటి 2 అంగుళాలు 10.5 అండి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 అంగుళాలండి. అలాగే 2 అంగుళాలు ఖర్చుతోటి. మొత్తం నేను డీటెయిల్స్ అంతా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మీకోసం నేను హ్యాండ్ బ్లౌజు ఆది బ్లౌజ్ మీద హ్యాండ్ కొలత అనేది హ్యాండ్ లూజ్ అండి, చంక లూజు ఏ విధంగా తీయాలనేది నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ అర్థం కాకపోతే వీడియోలో కనుక నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొంచెం మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. క్లారిటీగా లేదు అన్న వీడియోలో అయితే చెప్తున్నానండి. ఈ వీడియో అయితే క్లారిటీగానే ఉంటుంది. మరి మీకైతే ఈ కొత్త వాళ్ళకైతే బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. చంక లూజ్ వచ్చేసి 8.5 ఉంది నాది. ఆ 8.5ని అక్కడికి పెట్టేస్తున్నాను చూడండి. 8.5ని అక్కడికి పెట్టి నేనైతే ఒక బాక్స్ లాగా రెడీ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి మనం ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా వేస్తున్నాను చూడండి. కొంచెం నా వాయిస్ ఇవాళ బాగుందండి, కొంచెం వాయిస్ వస్తుంది. ఈ వాయిస్ గురించే కొంత నేను నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అసలు రాలేదండి, గొంతుకంత బొంగురు పోయి వాయిస్ అంత పోయింది. పోయిన సండే మేము మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ ఫంక్షన్లో అయితే వాటర్ పడలేదండి. ఆ వాటర్ వల్ల నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా డ్రింకులు అలాగా కొంచెం లిక్విడ్లు అవి తాగేసానండి, నీరసంగా ఉందని. అవి తాగేయడం వల్ల అయితే నాకు కొంచెం గొంతుకైతే పోయిందండి. చంక డౌను లూజ్ వచ్చేసి 8.5, ఖర్చుతో 2 అంగుళాలు కదా. అలాగే మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఈ బ్లౌజు 30 సైజ్ బ్లౌజ్ అండి. నాది 29 వస్తుంది కానీ నాకు 30 సైజే బ్లౌజే పెట్టుకుంటాను హ్యాండ్ కటింగ్కి. 30 దాటితే పెద్ద సైజ్ బ్లౌజులు, మీకు ఎప్పుడు చెప్తాను కదండి. 30 లోపే అయితే చిన్న సైజ్ బ్లౌజులు, 30 దాటిన వాళ్ళకైతే 3.5కి ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ చంకడౌన్ దగ్గర మనకి ఆ కరువు తిరిగే కాడ 3.5. నేనైతే నాకు కొంచెం హ్యాండ్ దగ్గర కంఫర్ట్ఫుల్గా ఉండాలని చెప్పి అయితే నేను ఎప్పుడు 3.5 ఎల్బో హ్యాండ్స్కి అయితే 3.5 పెడతానండి. అదే షార్ట్ హ్యాండ్ అయితే నేను 3 అంగుళాలే పెట్టుకుంటాను. ఎందుకంటే కొంచెం మనకి ఈ చెయ్య అటు ఇటు తిరగాలి, కొంచెం మనకి ఫ్రీగా ఉండాలనుకుంటే 3 అంగుళాలు పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే నా హ్యాండ్ లావుగానే కొంచెం బొద్దుగానే ఉంటుంది కదా, చూస్తున్నారు కదా. నేనైతే కరువు ఇలాగ ఇచ్చేస్తున్నానండి. ఈ 8.5 దగ్గర నుంచి ఈ 3.5 దగ్గరికి పెట్టాను. ఈ 3.5 దగ్గర నుండి చూడండి ఇక్కడ ఫస్ట్ బ్లౌజు షోలర్ దగ్గర నుంచి, అదే స్టార్టింగ్ దగ్గర నుంచి అండి 8.5 వరకు ఉంది. నేను కొలుస్తున్నాను చూసారా, 8.5కి ఒక గీత పెట్టేశాను. అక్కడ నుండి 2 అంగుళాల ఖర్చు వరకు ఉంచేసుకుని మన హ్యాండ్ లూజ్ వచ్చేసి, హ్యాండ్ అండి చివర లూజ్ వచ్చేసి 5.5, అలాగే 2 అంగుళాల ఖర్చు కోసం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందనిపించింది నాకు అనేది కామెంట్ చేయండి. మంచిగా అయితే నాకు వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు అయితే రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, నన్ను కూడా కొంచెం ఆదరించండి, కొద్దిగా ముందుకు నడిపించండి. చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కొంచెం ఆదరించండి. అయితే నన్ను అయితే మంచిగానే ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబర్లు అయితే రావట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. చూడండి నేను హ్యాండ్ కరువు అనేది ఎలా దింపానో, ఇలా గనక మనం కానీ ఇచ్చినామంటే గనక బ్లౌజు అసలు నిజంగా మనం చూసుకునే పని ఉండదండి. పర్ఫెక్ట్గా అంత బాగా నీట్గా వస్తుంది. నేను చెప్తున్నానని కాదండి, నా మాటలు కాదండి ఇవి. పనితనమే మన చేతిలో పనితనం ఉంటే బ్లౌజు చిటికలో చిటికలో అలాగా సెట్ అయిపోవాలండి. నేను చెప్తున్నాను.
అలాగా బ్లౌజు ఒక్కసారి పోతుంది, 2 సార్లు పోతుంది, ప్రతిసారి పోదు కదా. ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఎక్కడో కొంచెం చూసేసి ముందుకు తోసేస్తే ఆ బ్లౌజ్ అర్థం కాదండి. నాకు కామెంట్ చేశారు క్లారిటీ లేదని. క్లారిటీ ఎలా వస్తుందండి? మనం చేసే పని కంటిన్యూగా చూస్తే అది అర్థమవుతుంది. మధ్యలోనే క్లిప్ చేసేస్తారు. ఎంతో కష్టపడి ఈ గంటలు గంటలు చేసిన వీడియోని మేము 10 నిమిషాలు పావు గంట లోపులు పెడతాము, అప్లోడ్ చేస్తాం, ఎడిటింగ్ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి, నిద్ర ఉండదు. కానీ చూసే వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే తోసేస్తారు. తోసేసినప్పుడు వీడియో మనకి అర్థం కాదు కండి, మళ్ళీ కామెంట్ పెడుతున్నారు అర్థం కాలేదని. మీరు కంటిన్యూగా కరెక్ట్గా నేను ఫస్ట్ నుండి చెప్పిందంతా మీరు కరెక్ట్గా వినుంటే ఎందుకు అర్థం కాదండి? నేను ఏమైనా ఇంగ్లీష్లోనో హిందీలోనో చెప్తున్నానా ఫ్రెండ్స్? అచ్చమైన తెలుగు భాషలో చెప్తున్నాను చక్కగా అర్థం అవ్వాలని. నాకు నేర్పించిన కాడ ఎంత తెలుగుగా కూడా చెప్పలేదండి. మనం ఇప్పుడున్న జనరేషన్ చాలా అసలు అప్డేట్ అవుతుంది. ఇలాగా యూట్యూబ్ ఛానల్లోనే మనకు అన్ని వివరాలు దొరికేస్తున్నాయి. రూపాయి ఖర్చు లేకుండా ఇందులోనే నేర్చుకుంటున్నాం మనం అన్నీ కూడాను. నాకు కూడా కొన్ని కొన్ని తెలియని విషయాలు ఏమైనా ఉంటే నేను ఇందులోనే చూసుకుంటాను. పబ్లిక్గా చెప్తున్నాను నేను, ఇందులో భయం ఏం లేదు. ఏమైనా తెలియని ఏమైనా ఉంటే కనుక నేను యూట్యూబ్లోనే చూసుకుంటానండి. నాకు తెలిసిన వరకు నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను. నాకు తెలియని ఏమైనా ఉంటే కనుక యూట్యూబ్లో చూసి పెట్టుకుంటాను. తప్పే ఉందండి, మనకు వచ్చిన పనిని మనం నలుగురికి నేర్పుతంలో తప్పైతే ఏం లేదు. అందుకే చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా అయితే చూడండి. ఏదైనా మనకి కరెక్ట్గా అర్థమైద్ది. ఒకసారి అర్థం కాదు, రెండోసారి రిపీట్ చేయండి, చక్కగా అర్థమవుద్ది. ఎందుకు అర్థం కాదండి? చూడండి, ఇక్కడైతే చంక డౌన్ ఇచ్చాను కదా నేను. చంక డౌను కరువు తీసాను, చంకలోతు తీసాను, అరంగుళం చంకలోతు తీసానండి. బ్లౌజు హ్యాండ్ బట్టి 30 అంగుళం తీసుకోవచ్చు, అరంగుళం తీసుకోవచ్చు. అలాగే హ్యాండ్ లూజ్ని బట్టి, హ్యాండ్ లావు మనిషిని లావుని బట్టి అంగుళం కూడా తీసుకోవచ్చండి. నేనైతే మెయిన్ బ్లౌజు వేస్తున్నాను. కటింగ్ అయితే నేను లైనింగ్ని అయితే కట్ చేశానండి. ఇప్పుడు మెయిన్ బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ అండి ఇది. ఈ బ్లౌజ్కి నేనైతే గమ్ముతో కూడా అంటించేసి వెంటనే ఖర్చులు వేస్ట్ కూడా తీసేసి మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఇది బ్లౌజు టైం లేదండి, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్ నైట్ కల్లా కుట్టుకోవాలి, ఇంకా కస్టమర్స్ బ్లౌజులు ఉన్నాయి అవి చూసుకోవాలి. చీరల ఫాల్స్లో నేను కాటన్ శారీస్ అయితే 10 వచ్చినాయండి. ఆ 10 చీరలకు కూడా ఫాల్స్లు వేసి రేపు కల్లా అప్పచెప్పేయాలి. ఉన్న బ్లౌజులు అయితే నెమ్మదంగా రోజుకు 2 కాడ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి అయితే ఇవ్వాలి. నాదైతే ఇది రేపు సండే కదా అని చెప్పి ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇది ఎప్పుడో కాటన్ శారీస్ మొన్న షాపింగ్ చేసినప్పుడు అయితే తీసుకున్న కాటన్ శారీస్ అయితే బాగుందని చెప్పి తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి 450 పడిందండి. కాటన్ అయితే చాలా బాగుంది, నచ్చింది కదా అని చెప్పి అయితే తీసుకున్నాను. హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే తీసేసాను కదా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి చూడండి, గమ్ముతోటి ఏ విధంగా అయితే నేను అటాచ్ చేస్తానో చాలా ఈజీగా అయిపోయిందండి. నాకు ఎక్కువ పని కూడా అనిపించలేదు, ఎందుకంటే అందులో ఇది కాటన్ ఉంది కదా. ఈ కాటన్ వచ్చేసి మనకి ఏమి పెద్ద ఇబ్బంది ఏం పెట్టమండి. బ్లౌజ్ కాటన్ అవుతుంలోనే నేను వెంటనే వెంటనే కట్ చేసుకున్న దగ్గరే బల్ల మీదే గమ్ అయితే అంటించేసేసి ఫ్రంట్ ఫ్రంట్ హ్యాండ్కి అయిపోయింది, ఫ్రంట్కి అయిపోయింది, బ్యాక్కి అయిపోయింది. షేప్ బెల్ట్ అయితే నేను మిషన్ మీద స్టిచ్చింగ్ వీడియోలో అయితే షేప్ బెల్ట్ చూపిస్తానండి. నేనైతే ఈ వీడియోలో షేప్ బెల్ట్ అయితే చూపించలేదు. అయితే నేను హ్యాండ్ వరకే ఈ వీడియోలోని తీసాను. నెక్స్ట్ వీడియోను back front hands అయితే విడిగా తీసానండి. మొత్తం వీడియో అయితే లాగ్ ఎక్కువైపోతుంది, 30 నిమిషాలు వచ్చేస్తుంది. ఇంకా చూసే వాళ్ళకు కూడా ఇసుకపడద్దు అని చెప్పి నేనైతే అవి ఈ వీడియోని అయితే అందులో కలపలేదు, స్కిప్ చేసేసాను. ఈ వీడియోని సింగిల్గా అయితే తీసానండి. ఈ వీడియోని అయితే ముందు అప్లోడ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోలోనైతే cutting video, back part front part అలాగే గమ్ముతోటి అంటించేసి నేనైతే బ్లౌజ్ని అందులో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా తప్పనిసరిగా కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. నన్ను కూడా ఆదరించండి, కొంచెం మంచిగా సబ్స్క్రైబర్లు చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఒక వీడియోకి మంచిగా వ్యూస్ వస్తున్నప్పుడు సబ్స్క్రైబర్లు ఎందుకు చేయట్లేదు ఫ్రెండ్స్? నా వీడియో నచ్చకపోతే కనుక మీరు కామెంట్ పెట్టండి, నేను వీడియో మీకు నచ్చేలాగా చేస్తాను. మీకు ఎలా అనిపించినా కానీ నాకు కామెంట్ చేయండి. అందుకే అడుగుతున్నాను, నాకు సబ్స్క్రైబర్లు రావట్లేదు, వ్యూస్ అయితే వస్తున్నాయి కదా అని చెప్పి నాకు డౌట్ అండి. ఇంకా అందుకే మీతో అయితే పంచుకుంటున్నాను. నా మాటలు ఏమైనా మీకు ఏమైనా తప్పుగా అనిపించుంటే కనుక నన్ను క్షమించండి. నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం బాగా అలవాటు అండి. దాచుకునే మనస్తత్వం అయితే నాలో లేదు. ఏదైనా సరే ముఖం మీద మాట్లాడటం, మెదలకుండా ఉంటాం, అంతేనండి. అటా ఇటా అన్నట్టు ఉంటుంది నాతోటి. మీకు ఏమన్నా గట్టా బాధ అనిపించుంటే క్షమించండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి కూడాను షేర్ చేయండి ప్లీజ్ అండి. Thanks for watching. Bye bye.